సో మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియా అనగానే ఇక దాంట్లో చాలా చెత్త ఉంటుంది, నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, ఇక రకరకాల ప్రాపగండాలు ఉంటాయి. ఇవన్నీ జనరల్గా అట్లాంటి అభిప్రాయాలు వస్తాయి చాలామందికి. అట్లనే ఇన్స్టంట్ కంటెంట్ కూడా ఉంటుంది, ప్రపంచంలో ఎక్కడ ఏ మూలకి ఏం జరిగినా కూడా వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ దీని మీద ఒక పెద్ద చర్చ నడుస్తుంది చాలా రోజుల నుంచి, ఇన్ఫ్యాక్ట్ సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా ఒక చర్చ నడుస్తుంది. దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలనేది ప్రభుత్వాలకు అర్థమైతలేదు, కేంద్ర ప్రభుత్వాలకు అర్థమైతలేదు, ఏం చేయాలో తెలియలేని పరిస్థితి. అంటే ఏదైనా పరిధి దాటి మాట్లాడే వాళ్ళని కూడా కట్టడి చేయడంలో కొంత విఫలమవుతున్నది యంత్రాంగం అని చెప్పుకోవచ్చు. అంటే ఏ నిబంధన లేకపోవడం వల్ల, ఎట్లాంటి అదేంది గైడ్ లైన్స్ లేకపోవడం వల్ల ఈ సోషల్ మీడియాలో విచ్చలవిడితనం అనేది పెరిగిపోయింది. అయితే ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు, గీపెన్ పట్టుకున్నాను సరే. సో ఆన్లైన్ కంటెంట్పై ఎవరిది బాధ్యత అని ఒక కంటెంట్ వార్త వస్తున్నాం మనం. అశ్లీల చట్టవిరుద్ధ కంటెంట్ నియంత్రణకు స్వతంత్ర స్వయం ప్రతిపత్తి గల సంస్థ అవసరం, నిబంధనలు రూపొందించాలంటూ కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. Right, super. Supreme court ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. మీరు స్వయం ప్రతిపత్తి గలటువంటి ఆటోనామస్ ఒక వ్యవస్థను, బాడీని ఏర్పాటు చేయాలి. ఈ అశ్లీల కంటెంట్ని కానీ చట్టవిరుద్ధమైన కంటెంట్ కానీ కంట్రోల్ చేయడానికి మీరు ఒక వ్యవస్థను ఏర్పాటు చేయరని చెప్పి చెప్తుంది సుప్రీంకోర్టు. దానికి 4 వారాల గడువు ఇచ్చింది. వీళ్ళు మరింత గడువు అడుగుతారా ఏం చేస్తారా కానీ అడిగితే ఇంకొక 4 వారాలు కావాలంటే అడుగురి బాజాప్తా. కానీ రూల్స్ రూపొందించాల్సిందే, నిబంధనలు కఠినతరం చేయాల్సిందే. As a social media news రీడర్గా నేను కూడా చెప్తున్నా, దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నా. ఖచ్చితంగా దీనికి రూల్స్ ఫ్రేమ్ చేస్తే మాలాంటి వాళ్ళు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. మా పరిధి ఎంత, మేము ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎవరు ఇష్టమైన వాళ్ళు బూతులు, వల్గారిటీ పెరిగిపోయినటువంటి పరిస్థితి. నువ్వు డప్పు కొట్టుకుంటావు డప్పు కొట్టుకో, కానీ వల్గారిటీ ఉండదు కదా. సో ఇట్లా వల్గారిటీ తగ్గాలి, అన్వాంటెడ్గా అంటే ఫేక్ న్యూస్ను ఫేక్ ప్రాపగండా చేసేటోళ్ళను అరికట్టగలగాలి, అశ్లీలతను అరికట్టగలగాలి. సో ఇవన్నీ కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఇంకా ఏమంటారు ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం దీనికి. ఇగో సోషల్ మీడియాలో అప్లోడ్ చేసే కంటెంట్కు ఎవరో ఒకరు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. వాస్తవంగా ఇప్పుడు అలా వస్తుంది ఇట్లా చైన్ సిస్టమ్ లాగా ఒకరికొకరికా ఒకరికొకడు ఒకరికొకడు పోతూనే ఉంటుంది, షేర్ అవుతూనే ఉంటుంది. దానికి బాధ్యుడు ఎవడు? ఎవరో ఒకరైతే రెస్పాన్సిబుల్ పర్సన్ ఉండాలి కదా. ఎవరో ఒకరు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. వ్యక్తులు సొంతంగా ఛానళ్లు ప్రారంభించి ఆ తర్వాత బాధ్యతారాహిత్యంగా ఉండటం అనేది వింతగా ఉందని chief justice of India Suryakant, justice Joymalya Bagchi ధర్మాసనం ఆక్షేపించింది. ఓ కార్యక్రమంలో యూట్యూబర్ రణవీర్ అలహాబాదియా తల్లిదండ్రులు తల్లిదండ్రుల శృంగారంపై ఓ వ్యక్తిని అడిగిన ప్రశ్నలు వివాదాస్పదమైన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి కేసు తాజాగా విచారణకు వచ్చింది. దీనిపై కోర్టు స్పందిస్తూ నేను సొంతంగా ఛానల్ పెట్టుకుంటాను, ఎవరికీ జవాబుదారీగా ఉండను అంటే ఎలా? ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో అశ్లీల, అభ్యంతరకర, చట్టవిరుద్ధమైన కంటెంట్ నియంత్రించడానికి తటస్థ, స్వతంత్ర, స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక సంస్థ అవసరం ఉందని యూజర్లు రూపొందించిన సోషల్ మీడియా కంటెంట్ను నియంత్రించేలా నిబంధనలు తీసుకురావడానికి కేంద్రానికి 4 వారాలు గడువిస్తున్నామని సుప్రీంకోర్టు. జబర్దస్త్. 4 వారాల గడువులో కేంద్రం ఖచ్చితంగా దీనికి గైడ్ లైన్స్ రూపొందించాలి. బయట పౌరుని ఎవరిని పట్టుకొని తల్లిదండ్రుల శృంగారం గురించి చెప్పురా అంటే ఎంత దిగజారిపోయినటువంటి కంటెంట్ అది. వాడు ఆ స్థాయికి పోవడానికి కారణం ఏంది? మన చట్టాలు, మన వ్యవస్థలు, మనం కంట్రోలింగ్ సిస్టమ్ లేకపోవడం వల్ల అట్లయిపోతురు. సో ఇది ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఒక మంచి, చాలా రోజుల తర్వాత ఒక మంచి నిర్ణయాన్ని వెలువరించింది. ఖచ్చితంగా ఈ 4 వారాల లోపల ఈ ఇట్లాంటి అశ్లీలతను, ఈ చట్టవిరుద్ధమైన కంటెంట్ నియంత్రించే ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుందని భావిస్తున్నా, చేయాలని కోరుకుంటున్నా యాజ్ ఏ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా.